SHO APTV channel ప్రేక్షకులకు నమస్కారం. ప్రకృతిని రక్షించుకుందాం, పర్యావరణాన్ని కాపాడుకుందాం అనే అంశంలో భాగంగా ఇవాళ మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది, వైద్యుల చేతుల్లో లేదు అనే విషయం మీద మాట్లాడుకుందాం. కలుషితం అయినటువంటి ఆహారం తీసుకుంటే మందులు వాడినా ప్రయోజనం లేదు. కలుషితం కాని ఆహారం తీసుకుంటే మందులు వాడాల్సిన అవసరం లేదు. ఇది పెద్దవాళ్ళు చెప్పినటువంటి మాట. అందుకనే మనం తీసుకునేటువంటి ఆహారం ఎలాంటి ఆహారం తీసుకుంటున్నాం, ఎక్కడ తింటున్నాం అనేటువంటిది మనం గమనించాలి. ఇంట్లో ఆహారం తీసుకుంటున్నామా, 5 స్టార్ హోటల్లో తీసుకుంటున్నామా, మెస్లో తింటున్నామా, రోడ్ల పక్కన బండి దగ్గర తింటున్నామా అనేది మనం గమనించాలి. అన్నిటికంటే శ్రేష్టమైనది ఇంట్లో తయారు చేసినటువంటి ఆహారం తీసుకోవాలి అనేటువంటిది పెద్దవాళ్ళు చెప్పినటువంటి మాట, డాక్టర్లు చెప్తున్నటువంటి మాట. ఒక్కోసారి వీలు పడకపోవచ్చు. బయట తీసుకునేటప్పుడు ఎక్కడెక్కడ తీసుకోవాలి, ఎలాంటి ఆహారం తీసుకోవాలి అనేటువంటిది మనం గమనిస్తూ ఉండాలి. ఇవాళ మనం తీసుకునేటువంటి ఆహారంలో నూనె, పసుపు, కారం ఈ మూడు కలుషితమైనటువంటి పరిస్థితి, కల్తీ జరుగుతున్నటువంటి పరిస్థితి. ఈ మూడు కల్తీగా అనేటువంటిది కనుక మనం తీసుకుంటే దాదాపుగా 3 వంతులు రోగాల నుంచి మనం రక్షించుకోవచ్చు. ఇప్పుడు చాలామంది గానుగుల దగ్గరికి వెళ్ళి ఫ్రెష్గా నూనె పట్టించుకొని వస్తున్నారు. అట్లా అలవాటయ్యారు ఈ మధ్య. అలాగే పసుపు కొమ్ములు తీసుకొని వచ్చి పసుపు తయారు చేసుకుంటున్నారు ఆడవాళ్ళు ఇంట్లో. అలాగే మిరపకాయలు తీసుకొని వచ్చి కారం తయారు చేసుకుంటున్నారు. ఈ ప్యాకెట్లు కనుక తీసుకొని వచ్చాము అని అంటే తప్పనిసరిగా ఆ యొక్క పసుపు కొమ్ములు పుచ్చి ఉండొచ్చు, మిరపకాయలు తాలుకాయలు ఉండొచ్చు, పురుగు పట్టిన కాయలు ఉండొచ్చు. మొత్తం కలిపి మిషన్లో వేసి పౌడర్ తయారు చేసిన తర్వాత వాటిని ప్యాకెట్లో పెట్టిన తర్వాత కొన్ని నెలల క్రితం అవి తయారు చేసిన తర్వాత కొన్ని నెలల తర్వాత ఆ ప్యాకెట్లు ఇంట్లోకి తీసుకొచ్చి మనం వాడుకున్నప్పుడు తప్పనిసరిగా దాంట్లో పురుగులు పట్టి రకరకాలైనటువంటి సమస్యలు వచ్చి తప్పనిసరిగా ఆరోగ్యం చెడిపోయే పరిస్థితి వచ్చింది. ఇదంతా ఎందుకు అని మనం ఆరోగ్యాన్ని మనమే, మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది. మంచి ఆహారం తీసుకుంటే ఆరోగ్యం చెడిపోకుండా ఉంటుంది, హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరం ఉండదు. అయితే మనం అప్పుడప్పుడు ఫంక్షన్లకు వెళ్ళినప్పుడు లేకపోతే వివాహాలు, మ్యారేజెస్కి వెళ్ళినప్పుడు అక్కడ ఆహారం ఎటు తీసుకుంటాం. అక్కడ వాళ్ళు సాధ్యమైనంత వరకు అక్కడ వండిస్తారు, అంత బాగానే ఉంటుంది. కానీ ఈ రోడ్ల పక్కన బళ్ళు దగ్గర ఈ చికెను, ఈ ఫిష్, ఈ ముక్కలు వేయించేసి నూనెలో దానికి ఉప్పు, కారం, పసుపు మొత్తం రకరకాలుగా వేసి మంచి టేస్ట్గా ఉండేటట్టుగా, లేకపోతే ఒక నూడిల్స్, లేకపోతే ఒక పానీపూరి, ఈ మూడు ఎవరైతే రోడ్ల పక్కన బండి దగ్గర తింటున్నారో తప్పనిసరిగా వాళ్ళకి అనారోగ్యం వస్తుంది. ఆ బండి దగ్గరికి చేరకూడదు. చాలా ప్రమాదమైనటువంటి వ్యవస్థ. మనం తినటమే కాదు, 4-5 సంవత్సరాల వయసు ఉన్నటువంటి పిల్లల్ని కూడా అక్కడికి తీసుకెళ్ళి ఆ నూడిల్స్ స్పూన్ తోటి ఆ నోట్లో నెట్టేస్తూ కుక్కేస్తూ ఉన్నటువంటి సందర్భాలు మనం అనేకం చూస్తున్నాం. అంత చిన్నపిల్లాడికి ఏం తింటున్నాడో వాడికి తెలియదు, అదేంటో తెలియదు, అలాంటి పరిస్థితి. కాబట్టి నూనె, పసుపు, కారం ఈ మూడు తప్పనిసరిగా మనం ఇంట్లో తయారు చేసుకుని వాడుకుంటే తప్ప మన ఆరోగ్యం మన చేతుల్లో నుంచి వెళ్ళిపోతుంది. అయితే కూరగాయలు చాలా ముఖ్యమైనవి. ఈ కూరగాయలు దాదాపుగా 40 నుంచి 45 రకాల కూరగాయలు మనం వాడుతూ ఉంటాం నిత్యం. అయితే ఎలాంటి కూరగాయలు వాడాలి అనే దానికి మనకు వైద్యులు కొన్ని విషయాలు మనకు అందించారు. ఏమిటి అని అంటే, మనం తీసుకునేటువంటి కూరగాయలలో ఫస్ట్ ఆకుకూరలు చాలా ముఖ్యమైనవి. ఆకుకూరలకు ప్రాధాన్యం ఇవ్వాలి. అంటే వారానికి 2 సార్లు ఆకుకూర వాడాలి. తోటకూర, బచ్చల కూర, పొన్నగంటి కూర, గోంగూర ఇలాంటివి వారానికి 2 సార్లు ఆకుకూరలు తీసుకోవాలి. అవి చాలా శ్రేష్టము. ఐరన్ లభిస్తుంది ఆకుకూరల ద్వారా. నెక్స్ట్ రెండో ప్రాధాన్యం ఏమిటి అని అంటే తీగకు కాసేటువంటి కాయగూరలు. తీగకు ఒక తీగలాగా పాకుతూ పోతుంది, ఆ తీగకు కాస్తాయి. దొండ, పొట్ల, బీర, సొరకాయ, కాకరకాయ ఇవి తీగకు కాస్తూ ఉంటాయి. అవి నెక్స్ట్ మనం ఆహారంగా తీసుకుంటే మంచిది. ఆ తర్వాత చెట్టు కొమ్మలకి, సన్నగా ఉండేటువంటి కొమ్మలకి కాస్తాయి. అవి ఏమిటి అని అంటే బెండ, టొమాటో, వంగ, గోరుచిక్కుడు. ఇవి చెట్టు కొమ్మలకి కాస్తాయి. దానికి తీగగా పాకదు, అది ఒక చెట్టులాగా ఉంటుంది, దానికి కాస్తాయి. నెక్స్ట్ ఆ తర్వాత ఇలాంటి వాటిని మనం ప్రాధాన్యంగా మనం వాడుకోవాలి. ఆ తర్వాత దుంపలు, బంగాళదుంప అంటే భూమి లోపల ఉంటాయి ఇవి. బీట్రూటు, క్యారెట్ ఇవి.
భూమి లోపల ఉండి వాటిని తవ్వి బయటికి తీసి మనకు అందిస్తారు. చిలకడ దుంపలు, చేమదుంపలు, ఇవి నాలుగో ప్రాధాన్యంగా మనం కూరగాయలు వాడుకోవాలి.
డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ పూర్తి చేసి కూడా ఉద్యోగాలు లేకుండా నిరాశగా ఉన్నారా? బ్యాంకు ఉద్యోగాలైతే బాగుంటాయి, కానీ పోటీ పరీక్షల శిక్షణా సంస్థల్లో ఫీజు మీకు భారంగా అనిపిస్తుందా? అయితే ఆలస్యం ఎందుకు? మన వెనిగండ్ల ప్రక్కనే ఉన్న కౌండిన్యపురంలోని కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో హైదరాబాద్ నుండి అత్యున్నతమైన ఫ్యాకల్టీతో ఆర్థిక భారం మోయలేని వారికి సేవాభావంతో లాభాపేక్ష లేకుండా కేవలం మంచి ఫ్యాకల్టీతో అతి తక్కువ ఫీజుతో నిర్వహించబడుతున్న మన ఐఏఎస్ అకాడమీలో చేరండి, చేర్పించండి, ఉద్యోగం సాధించండి. వివరాలకు Doctor E V Narayana, retired principal, TJPS college, Guntur, founder and chairman cum managing trustee, Guntur, Andhra Pradesh. Cell number 9966112933.
ఆ తర్వాత ఎగ్స్ ఉన్నాయి, గుడ్లు. చాలామంది ఏమనుకుంటారు, మేము నాన్ వెజిటేరియన్ అండి అన్నప్పుడు మాంసాహారం తీసుకుంటారు. మేము ప్యూర్ వెజిటేరియన్ అండి అంటారు. అంటే కేవలం శాకాహారం మాత్రమే తీసుకుంటాము అంటారు. వాళ్ళకి ఏమనిపిస్తుంది, గుడ్లు నాన్ వెజిటేరియన్ అనుకుంటారు అందరూ. అందరికి అదొక అపప్రథ, అదొక భావం ఉంది. గుడ్లు నాన్ వెజిటేరియన్ కాదు, అవి ప్రోటీన్స్. గుడ్డు లోపల ఉండేదంతా కూడా ఒక సొన అంటాం దాన్ని, ఒక ప్రోటీన్స్ పదార్థం అది. అది నాన్ వెజిటేరియన్ కాదండి, మాంసాహారం కాదు ఎగ్స్. ఎప్పుడూ కూడా ఎగ్స్ ఎవరైనా తీసుకోవచ్చు, ఏ సందర్భంలోనైనా తీసుకోవచ్చు, బాయిల్ చేసైనా తీసుకోవచ్చు, డైరెక్ట్గా పగలగొట్టుకొని తాగేవాళ్ళు కూడా ఉన్నారు ఎగ్స్. ఎగ్స్ అనేటువంటిది, గుడ్లు అనేటువంటిది మాంసాహారము కాదు. ఆ యొక్క అనుమానాన్ని పోగొట్టుకోవాలి మనం. ఎవరైనా తీసుకోవచ్చు, అది మంచి ఫుడ్. అది పాలు గుడ్లు తీసుకోండి అని చెప్పి డాక్టర్లు చెప్తూ ఉంటారు. నీరసంగా ఉన్నప్పుడు, గుండె బలహీనంగా ఉన్నప్పుడు, బలహీనతంగా ఉన్నప్పుడు, శరీరం వీక్గా ఉన్నప్పుడు పాలు గుడ్లు బాగా తీసుకోండి అంటారు. ఆకుకూరలు బాగా తినండి అంటారు. ఐరన్ లోపించింది, ఇనప లవణాలు తగ్గినాయి, ఆకుకూరలు బాగా తినండి అంటారు. అందుకని గుడ్లు ఎవరైనా తీసుకోవచ్చు, ఏ వయసు వాళ్ళైనా తీసుకోవచ్చు, అది మాంసాహారము కాదు అనేది మనం గమనించాలి. ఈ విధంగా మనం ఆహారపు అలవాట్లు కనుక మనం మార్చుకొని రోడ్ల మీదకి వెళ్లకుండా, ఇప్పుడు కర్రీ పాయింట్కి వెళ్తున్నాము, కర్రీస్ తీసుకొస్తున్నాము, వాళ్ళు ఏం చేస్తున్నారు, వేడి వేడిగా ఉన్నటువంటి పదార్థాలు, ఓ సాంబారు, పప్పు ఏదైనా సరే ఒక ప్లాస్టిక్ బ్యాగులో అంత బాగా కాలేటువంటి పదార్థాన్ని గరిటె ద్వారా దాంట్లో వేసేసి దారం కట్టేసి ఇచ్చేస్తున్నారు. అది ఎంత ప్రమాదం అంటే, ఆ వేడికి ఆ క్యారీ బ్యాగులో ఉన్నటువంటి కెమికల్స్ ఆ పదార్థంలో ఆ కూరలో కలిసిపోయి క్యాన్సర్ వచ్చేటువంటి ప్రమాదం ఉంది. చూడండి, కర్రీ పాయింట్లో ఇదే జరుగుతూ ఉంది. చిన్న చిన్న క్యారీ బ్యాగుల్లో పోసి చేయటం, అవి మనం ఇంటికి తెచ్చేసుకోవటం. ఇంకా కొన్నిసార్లు అయితే దాంట్లో పోసి ముందుగా ప్యాక్ చేసి ఒక 20-25 ప్యాకెట్లు రెడీగా ఉంచుకుంటారు. అంటే బాగా వేడివేడిగా ఉన్నటువంటి పదార్థం ఆ క్యారీ బ్యాగులో వేయటం వల్ల అది ఆరేంత వరకు ఆ పదార్థం దాంట్లోనే ఉండటం వల్ల ఆ క్యారీ బ్యాగ్లో ఉండేటువంటి కెమికల్స్, రసాయనాలు ఆ పప్పులోకి గాను ఆ సాంబార్లోకి గాను దిగుతుంది. కంటిన్యూగా ఆ విధంగా కర్రీ పాయింట్కి వెళ్ళి ఆ క్యారీ బ్యాగుల ద్వారా కర్రీస్ తెచ్చుకున్నటువంటి వ్యక్తులకి క్యాన్సర్ వచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయండి. అంటే మనం కర్రీ పాయింట్కి వెళ్ళేటప్పుడు ఏం చేయాలి? మనం ఒక స్టీల్ బాక్స్ తీసుకెళ్ళాలి, లేకపోతే ఒక ప్లాస్టిక్ బాక్స్ పెద్దది తీసుకెళ్ళాలి, ఒక పింగాణి అలాంటివి తీసుకెళ్ళి దీంట్లో పోసి ఇవ్వమని చెప్పి అనాలి. లేదు అని అంటే బాగా దళసరిగా ఉన్నటువంటి క్యారీ బ్యాగుల్లో వాళ్ళు మనకి ప్యాక్ చేసి ఇవ్వాలి. అందుకనే కర్రీ పాయింట్లు కూడా క్యాన్సర్ వ్యాధి రావటానికి కారణమవుతున్నాయి. అలాగే ఇంకొకటి చూడండి, టీ కాఫీ ఫ్లాస్కుల్లో తెచ్చేటువంటి పరిస్థితి లేదు ఇప్పుడు. టీ కాఫీ కూడా ఒక క్యారీ బ్యాగుల్లో పోసేసి దారం కట్టించేస్తున్నారు. ఎంత వేడిగా ఉండేటువంటి కాఫీ టీ, ఆ వేడికి ఆ క్యారీ బ్యాగులో ఉన్నటువంటి రసాయనాలు కలిసిపోయి ఆ టీలో కాఫీలో కలిసిపోయి అది మనం తాగినప్పుడు పరోక్షంగా మెల్లగా బాడీలోకి, శరీరంలోకి వెళ్ళిపోతున్నాయి. డాక్టర్లు నిర్ధారించారు, ఏమిటి క్యాన్సర్ ఎందుకు వచ్చింది అని అంటే ఈ విధంగా కర్రీ పాయింట్, క్యారీ బ్యాగులో టీ కాఫీ తెచ్చుకోవటం. మనకు తెలుసు ఇది ప్రమాదం అయినప్పటికీ మనం ఇదే పని చేస్తుంటాం, తెలిసినప్పటికీ ఇదే పని చేస్తుంటాం. జాగ్రత్తలు తీసుకోకపోవటం వల్ల భయంకరమైనటువంటి వ్యాధులు రావటం, వచ్చిన తర్వాత హాస్పిటల్స్లో చేరటం, లక్షలాది రూపాయలు హాస్పిటల్లో వెచ్చించిన ప్రాణాలు దక్కకపోవటం చాలా బాధాకరం. అందుకనే పెద్దవాళ్ళు అందుకే చెప్పారు, కలుషితం కాని ఆహారం తీసుకుంటే మందులు వాడాల్సిన అవసరం లేదు, హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరం లేదు అని చెప్పారు. కలుషితం అయినటువంటి ఆహారం తీసుకుంటే ఎన్ని మందులు వాడినా, ఎన్ని హాస్పిటల్స్కి వెళ్ళినా, ఎన్ని ఊళ్ళు తిరిగినా ఏమీ ఉపయోగం లేదు, ఆరోగ్యానికి ఇబ్బంది తప్ప అని చెప్పి పెద్దవాళ్ళు చెప్పారు. అందుకనే మనం ఆహారం ఇందాక చెప్పుకున్నాము, గాలి స్వచ్ఛంగా ఉండాలి, చక్కటి గాలిని పీల్చుకోవాలి, స్వచ్ఛమైనటువంటి నీరు త్రాగాలి, కలుషితం కానటువంటి నీళ్లు తాగాలి. దాంతోపాటుగా మంచి ఆహారాన్ని, కలుషితం కానటువంటి ఆహారాన్ని మనం తీసుకున్నట్టయితే మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుంది. మన ఆరోగ్యం వైద్యుల చేతుల్లో పెట్టకూడదు.
వైద్యుల చేతుల్లోకి మన ఆరోగ్యం వెళ్ళకూడదు. అట్లా వెళ్ళింది అని అంటే కొన్ని లక్షల రూపాయలు అవసరం అవుతాయి. లక్షల రూపాయలు వెచ్చించినప్పటికి కూడా ప్రాణం నిలబడుతుందనేటువంటి గ్యారంటీ లేని వ్యాధులు ఇప్పుడు వస్తున్నాయి. కనుక ఈ నాలుగు మాటలు మీరు గమనించి మనం తీసుకునేటువంటి కూరగాయలు వారానికి 2 సార్లు ఆకుకూరలు, వారానికి 2 సార్లు తీగ కాసేటువంటి బీరకాయ, సొరకాయ, పొట్లకాయ ఇలాంటివి తీసుకోవటం వారానికి 2 పర్యాయాలు, వారానికి 1 పర్యాయం దుంపకూరలు, వారానికి 2 పర్యాయాలు ఎగ్స్, ఇలా తీసుకున్నట్లయితే ఖచ్చితంగా మంచి ఆరోగ్యాన్ని తీసుకోగలుగుతారు. మరి ముఖ్యంగా ఫ్రూట్స్, పండ్లు ప్రకృతికి తెలుసండి. ప్రకృతికి మించినటువంటి వైద్యుడు ఎవరూ లేరు. జీవులకి, ప్రాణులకి, మనుషులకి, జంతువులకి ఎలాంటి పండ్లు ఎలాంటి సమయంలో ఇవ్వాలో ప్రకృతికి బాగా తెలుసు. అన్ని కాలాల్లో మనకు పళ్ళు అందిస్తుంది. వేసవికాలంలో మామిడి పండు వస్తుంది కదా, నేరేడు, సీతాఫలం, సపోటా, అరటిపండు, అనాస, దానిమ్మ ఇవన్నీ ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంది. అందుకనే డాక్టర్లు కూడా ఏం చెప్తారు మనకి, మార్కెట్లో దొరికేటువంటి పండు తప్పనిసరిగా మనం తీసుకోవాలి. పండ్లు ద్వారా ఆరోగ్యం చాలా చాలా మెరుగవుతుంది. పండ్లు ప్రకృతి ఇచ్చినటువంటి ఔషధం అండి. ప్రకృతి మనకి అందించినటువంటి ఔషధాలే ఫ్రూట్స్. కొంతమంది అది వద్దు ఇది వద్దు అంటారు. చిన్నపిల్లలకు కూడా మనం గమనించండి, 5 ఏళ్ల పిల్లల వయసు దగ్గర నుంచే పండ్లు తినటం అలవాటు కనుక చేసినట్లయితే వాళ్ళ ఆరోగ్యం చక్కగా ఉంటుంది. వాళ్ళు పెద్ద అవుతున్న కొద్దీ వాళ్ళకి అనారోగ్యం రాకుండా ఉంటుంది. అందుకనే పిల్లలకి ఈ మధ్య మనం గమనించినట్లయితే ఫ్రూట్స్ తినటం తగ్గిపోయింది. పెద్దవాళ్ళ యొక్క లోపం అది. పెద్దవాళ్లే అలవాటు చేయాలి. ఒక అరటిపండు తినాలంటే పిల్లలు ఆయాసపడుతున్నటువంటి సందర్భం, పూర్తిగా తినలేకపోతున్నారు. సగం సగం అరటిపండు తినటం అంతే, చాలా తప్పది. అరటిపళ్ళు, మామిడి పళ్ళు, ద్రాక్ష అన్నీ అలవాటు చేయాలి పిల్లలకి. ఆరెంజ్ ఇవన్నీ అలవాటు చేయాలి. పెద్దవాళ్ళ యొక్క లోపం ఇది. అలవాటు చేసినట్లయితే ఆటోమేటిక్గా వాళ్ళు పెద్ద అయిన తర్వాత మంచి ఆరోగ్యంగా తయారవుతారు, వ్యాధుల నుంచి రక్షించబడతారు, వ్యాధులు రాకుండా ఉంటాయి. బాల్యం నుంచే వాళ్ళు ఇలాంటి ఆహారం తీసుకోవటానికి అలవాటు పడాలి. అది పెద్దవాళ్ళుగా మన చేతుల్లోనే ఉంది. అందుకని పిల్లలకి షాపుల్లో దొరికేటువంటి, ప్యాకెట్లో దొరికేటువంటి ఏయో ఉంటాయి, కుర్కురేలని, లేసులని, అవి ఎప్పుడు తయారు చేశారండి కంపెనీల్లో, ఫ్యాక్టరీల్లో? అది తయారైన తర్వాత ప్యాకింగ్ చేయటానికి, ప్యాకెట్లు మళ్ళీ మన షాపుకు రావటానికి, షాపులో నుంచి మన ఇంటికి రావటానికి ఎన్ని రోజులు పట్టింది, దాంట్లో ఏమేం కలిపారు, ఏ ఫ్యాక్టరీలో తయారైనవి, ఎవరు తయారు చేశారు, ఎంత శుభ్రంగా ఉన్నారు వాళ్ళు తయారు చేసేవాళ్ళు, ఇవన్నీ మనం గమనించామా? పిల్లలు అందుకనే వాటికి దూరంగా ఉంచి ఈ ఫ్రూట్స్ తినటానికి కనుక అలవాటు చేసినట్లయితే స్వచ్ఛమైనటువంటి ఫ్రూట్స్ చాలా ఆరోగ్యంగా ఉంటారు. ఈ నాలుగు మాటలు విన్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు.